బ్రేకింగ్ చూస్తున్నాం. hyderabad లో మరోసారి పబ్బులపై పోలీసులు దాడులు నిర్వహించారు. టీజీనాట్ ఎక్సైజ్ అధికారులు సంయుక్తంగా ఈ దాడులు చేశారు. 25 పబ్బుల్లో తనిఖీలు చేశారు. మొత్తం 107 మందికి డ్రగ్ డిటెక్షన్ కిట్లతో పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్షల్లో 6 డ్రగ్స్ తీసుకున్నట్టుగా తేలింది. గంజాయి పరీక్షల్లో ఇద్దరికి పాజిటివ్ వచ్చింది. డ్రగ్ డిటెక్టివ్ పరీక్షల్లో పాజిటివ్ వచ్చిన వ్యక్తులను అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారణ జరుపుతున్నారు. రాత్రి 11 గంటల నుంచి 1 గంట వరకు ఈ తనిఖీలు కొనసాగాయి. ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. hyderabad లో మరోసారి పబ్బులపై పోలీసులు దాడులు నిర్వహించారు. టీజీనాబ్ ఎక్సైజ్ అధికారులు సంయుక్తంగా ఈ దాడులు చేశారు. 25 పబ్బుల్లో తనిఖీలు నిర్వహించారు. మొత్తం 107 మందికి డ్రగ్ డిటెక్షన్ కిట్లతో పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్షల్లో 6 డ్రగ్స్ తీసుకున్నట్లుగా తేలింది. అలాగే గంజాయి పరీక్షల్లో ఇద్దరికి పాజిటివ్ వచ్చింది. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ అమర్ సిద్ధంగా ఉన్నారు. అమర్, ఏం జరుగుతోంది? పోలీసులు ఏం చెప్తూ ఉన్నారు? ఎన్ని పబ్స్ లో పరీక్షలు నిర్వహించారు?
hyderabad Rangareddy జిల్లాలో అర్ధరాత్రి పబ్బులపై బార్లపై కూడా ఆకస్మిక దాడులు నిర్వహించారు. టీజీ నాబ్ మరోవైపు ఎక్సైజ్ శాఖ ఇద్దరు సంయుక్తంగా ఆకస్మిక తనిఖీలు అయితే నిర్వహించారు. ఈ తనిఖీల్లో పూర్తిగా అంటే గతంలో గత 2 వారాల క్రితం కూడా వరుసగా 2 సార్లు కూడా తనిఖీలు చేసిన క్రమంలో ఎక్కడ కూడా డ్రగ్ డిటెక్షన్ సంబంధించిన పరీక్షలు నిర్వహించగా పాజిటివ్ రాలేదు. ఈసారి డ్రగ్ డిటెక్షన్ పరీక్షలు 107 మందికి పైగా పబ్బుల్లో అనుమానితులకు డ్రగ్ డిటెక్షన్ పరీక్షల కిట్లతో ఇప్పటికే ఏదైతే పరీక్షలు నిర్వహించగా 6గురికి కూడా పాజిటివ్ గా తేలింది. మొత్తం hyderabad, Rangareddy ఈ 2 జిల్లాల్లోని 25 పబ్బులపై ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఏకకాలంలోనే రాత్రి 11 గంటల నుంచి నైట్ 1 గంట వరకు కూడా ఈ తనిఖీలు అయితే కొనసాగాయి. ముఖ్యంగా ఏదైతే ఫేమస్ పబ్బులు అయినటువంటి చాలా పబ్బుల్లో తనిఖీలు అయితే నిర్వహించారు. ఇటు ముఖ్యంగా 5గురు గంజాయి సేవిస్తున్నగా ఒకవైపు పాజిటివ్ రాగా ఎక్సరో సంబంధించిన బార్ లో గంజాయి పరీక్షలో ఇద్దరికి పాజిటివ్ వచ్చింది. మరోవైపు రంగారెడ్డి జిల్లాలోని మరో 3 బార్లలో ముగ్గురికి కూడా పాజిటివ్ వచ్చింది. అయితే మొదటిసారి తనిఖీల్లో డ్రగ్ డిటెక్షన్ సంబంధించిన పాజిటివ్ రావడంతో ఆ వ్యక్తుల్ని ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇంకా విచారిస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. అయితే ఇదే కాకుండా 6గురికి డ్రగ్ డిటెక్షన్ సంబంధించి కూడా పాజిటివ్ రావడంతో ముఖ్యంగా ఏదైతే G40 pub తో పాటు G40 pub లో ఇద్దరికి పాజిటివ్ వచ్చింది. విస్కీ సాంబా పబ్ లో కూడా ఇద్దరికి పాజిటివ్ వచ్చింది. జోరా పబ్ లో ఒకరికి పాజిటివ్ వచ్చింది. క్లబ్ రోగాలో కూడా మరొకరికి పాజిటివ్ వచ్చింది. మొత్తం ఇటు 5గురు గంజాయి పాజిటివ్ లాగా ఆరు ఏదైతే డ్రగ్స్ సంబంధించిన పాజిటివ్ వచ్చింది. ఈ అనుమానితులు ఎవరైతే ఉంటారో ఆ పాజిటివ్ వచ్చిన వాళ్ళని డీజీనాబాద్ పోలీసులు ప్రస్తుతం అదుపులోకి తీసుకున్నారు. వారి దగ్గర నుంచి సమాచారం సేకరిస్తున్నారు. గంజాయితో పాటు డ్రగ్స్ ఎక్కడి నుంచి తెస్తున్నారు, ఎవరితో సప్లై చేస్తున్నారు, డ్రగ్స్ సేవించేవారా లేకుంటే మరొకరికి అమ్మి అంటే పెడ్లర్ గా ఉన్నారా, వీటన్నిటికి సంబంధించి ఆరుగురు డ్రగ్ పాజిటివ్ వ్యక్తులు, మరోవైపు 5గురు గంజాయి పాజిటివ్ వ్యక్తులు. వీరి దగ్గర నుంచి టీజీనా పోలీసులు సమాచారం రాబడుతున్నారు. ప్రస్తుతం వాళ్లకు నోటీసులు ఇచ్చి డి అడిక్షన్ సెంటర్ కి పంపించే అవకాశం అయితే కనబడుతుంది. అయితే మొదటిసారి పాజిటివ్ రావడంతో ఇంకా తనిఖీలు ముమ్మరంగా చేస్తాం. ఎందుకంటే ఆ డ్రగ్ ఛాయలన్నీ కూడా ఏదైతే పబ్బులు కావచ్చు, బార్లలో ఉండకూడదు, దీన్ని కూడా ఉపేక్షించేది లేదు. ఎంతటి పెద్ద పబ్ అయినా దాన్ని తనిఖీ చేసి తీరుతాం. ఆ డ్రగ్ సంబంధించిన సేవిస్తున్నట్లు తెలిస్తే మాత్రం, డ్రగ్స్ కు సంబంధించిన వివరాలు తెలిస్తే మాత్రం ఆ పబ్బుకు సంబంధించి సీజ్ చేస్తాం. ఎందుకంటే పబ్బుల్లోనే ఎక్కువగా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. గతంలో పబ్స్ లలో రెగ్యులర్ గా తనిఖీలు చేసిన క్రమంలో పబ్స్ లో ఎలాంటి పాజిటివ్ లక్షణాలు కనబడలేదు, ఎక్కడా కూడా అనుమానితులు అవపడలేదు. ఈసారి 6 డ్రగ్ సంబంధించిన పాజిటివ్ వ్యక్తులు అనుమానితులు బయటపడడంతో ముఖ్యంగా ఏదైతే పబ్బులు ఉన్నాయో ప్రధాన పబ్బులు బంజారా జూబ్లీహిల్స్ లో ఉంటాయి. G40 కావచ్చు, జోరా పబ్బు, క్లబ్ రోగో, విస్కీ సంబంధించిన ఈ పబ్స్ లలో పూర్తిగా వారందరికీ రెగ్యులర్ గా ఎంతమంది పాజిటివ్ సంబంధించిన అనుమానిత వ్యక్తులు వస్తున్నారో ఆ మేనేజర్ సంబంధించిన వాళ్ళను పిలిచి అడగడంతో పాటు ఏదైతే డ్రగ్స్ సంబంధించిన ఆనవాళ్లు కూడా పూర్తిగా పార్కింగ్ ఏరియాలో నిర్మానుష్య ప్రాంతాల్లోనే ఈ డ్రగ్స్ సేవిస్తున్నారు, సేవించి పబ్లోకి వస్తున్నారు అనే అంశం కూడా ప్రస్తుతం పోలీసుల విచారణలో వెల్లడైంది. మొత్తంగా చూసుకుంటే ప్రస్తుతానికి 6 పాజిటివ్ వ్యక్తులను, డ్రగ్ పాజిటివ్ వ్యక్తులను, 5 గంజాయి పాజిటివ్ వ్యక్తులను ప్రస్తుతం టీజీనాబ్ అధికారులు, పోలీసులు ప్రస్తుతం విచారిస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. అయితే ఇలాంటి తనిఖీలు రెగ్యులర్ గానే కొనసాగుతాయి. ముఖ్యంగా వీకెండ్ సంబంధించిన సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, యువత ఎక్కువగా వీకెండ్ లో పార్టీలు నిర్వహిస్తున్నారు.
Yes, thank you.
ఈ బార్లలో, పబ్లో ఎక్కువగా తాగడానికి వస్తున్నారు కాబట్టి ఈ వీకెండ్ సమయంలోనే ఎక్కువగా ఆకస్మిక సోదాలు నిర్వహిస్తామని ఇప్పటికే టీజీ నాబు, ఎక్సైజ్ ముఖ్యంగా గతంలో కూడా చెప్పిన నేపథ్యంలో ఇంకా తనిఖీలు కూడా ముమ్మరం చేస్తామంటూ కూడా టీజీ నాబ్, ఎక్సైజ్ సంబంధించిన ఎన్ఫోర్స్మెంట్ అధికారులు చెప్తున్నారు. Ramanababu.
Thank you, thank you Amar.